హాయ్ అండి, నేను మీ Chandu. Welcome to my channel Reddy Roosters. ఈ వారం గుంటూరు నల్లపాడు మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం ఐదు గంటలకు స్టార్ట్ అవుద్ది. పదకొండు పదకొండున్నర వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరిగిద్దండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
ఇది వచ్చేసి సీతు అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు ఇరవై నాలుగు దగ్గరలో ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోలు అలా ఉండొచ్చు. పదకొండు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిమైల్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోలన్నర అలా ఉండొచ్చు. బాబాయ్ ఏం చెప్తున్నారు? ఎనిమిది వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కెక్రే అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల దగ్గరలో ఉండొచ్చు. అని చెప్తున్నారు బాబాయ్? ఇదంతా ఆరు ఆరు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కాకిడేగ అండి, కోడిచూపు కాకిడేగ. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల పైనే ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు? ఆరున్నర. ఆరు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడిచూపు కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి ఐదు కిలోల పైన ఉండొచ్చండి. ఏం చెప్తున్నారండి? నాలుగు వేలు. బ్రీడర్కి అయితే బాగా పనిచేసిద్దండి. నాలుగు వేలు అయితే దీని రేటు చెప్తున్నారు. ఇది వచ్చేసి కోడిచూపు పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల దగ్గరలో ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు ఇది? మూడు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి రసంగా అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారు బాబాయ్? పదివేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నెమిలిపర్ల అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు ఇది? ఐదు వేలు. ఐదు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. ఇది వచ్చేసి పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోలు అలా ఉండొచ్చు. ఏం చెప్తున్నారు? పదివేలు. పదివేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి సీతు అండి. మంచి రిచ్ వాటన్ సీతువ. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోలు పైన ఉండొచ్చు. ఏం చెప్తున్నారు బాబాయ్? పదివేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి నల్లబొట్టల సీతు అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉండొచ్చు. ఏం చెప్తున్నారు బాబాయ్? పదకొండు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. పటాపిల్ల.
ఇది వచ్చేసి కాకిడేగ అండి, కోడిచూపు కాకిడేగ. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైనే ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు ఇది? నాలుగు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. ఇది వచ్చేసి తెల్లనేమనండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఇదేం చెప్తున్నారు బాబాయ్? ఇది నాలుగు వేలు. దీని రేట్ కూడా నాలుగు వేలు చెప్తున్నారండి. ఇది వచ్చేసి గోబా కోడికాకండి, కాకిడేగండి, కోడిచూపు కాకిడేగ. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల పైనే ఉండొచ్చు. భయ్యా అని చెప్తున్నారు? ఏం చెప్తున్నారు? నాలుగు వేలు అయితే దీని రేట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి తెల్ల చెంపల కాకిడేగండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడున్నర అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉండొచ్చు. పదకొండు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారు. ఇది వచ్చేసి అబ్రాస్ అండి, ఎర్ర అబ్రాస్. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల పైన ఉండొచ్చు. పదహారు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
టీ షర్ట్ అయినా ఈయన.
ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉండొచ్చు. పదహారు వేలు అయితే దీని రేట్ కూడా చెప్తున్నారండి. ఇది వచ్చేసి కొప్పు అండి, కొప్పు కక్కిరే పటాపిల్ల. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల దగ్గరలో ఉంటుంది. పదకొండు వేలు అయితే దీని రేటు చెప్పారు. ఇది వచ్చేసి కోడిచూపు పచ్చకాకండి, పెరుగు క్రాసి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైన ఉండొచ్చు. ఇరవై వేలు అయితే దీని రేటు చెప్పారు.
కాకినాడ తీసుకుంటాను దాన్ని ఇచ్చి పటానిచ్చి.
ఇది వచ్చేసి సీతు అండి, రిచ్ వాటన్ సీతు. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైన ఉండొచ్చు. ఇరవై వేలు అయితే దీని రేటు కూడా చెప్పారు. ఇది వచ్చేసి నెమలండి, కాకి నెమలి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల పైన ఉంటుంది. ఎంత? ఇరవై వేల ఇరవై వేలు అయితే దీని రేటు చెప్పారండి. ఇది వచ్చేసి రసంగ్ అండి, పటా. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు ఉంటుంది. దీని బరువు వచ్చేసి రెండున్నర కిలోల పైన ఉంటుంది. ఇది అని చెప్పారు? పన్నెండు వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి.
ఇది వచ్చేసి బిల్లకట్టు డ్యాగ్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉంటుంది. పన్నెండు వేలు అయితే దీని కాస్ట్ చెప్పారు. ఇది వచ్చేసి రసంగ్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉంటుంది. పదకొండు వేలు అయితే దీని రేటు చెప్పారు. బాగుందండి కోడిపిల్ల, చాలా బాగుంది. ఫోన్ నెంబర్ చెప్పనా? Seven eight nine three six eight zero six nine eight. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. ఇది వచ్చేసి కోడిచూపు డ్యాగ్ అండి, నెమిలి డ్యాగ. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోలు పైన ఉండొచ్చు. అండి ఆయన చెప్పారు పన్నెండు వేలు. పన్నెండు వేలు అయితే దీని కాస్ట్ చెప్పారండి. ఇది వచ్చేసి కాకిడేగ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర ఉండొచ్చు. ఏం చెప్తున్నారు బాబాయ్? పదిహేను వేలు. పదిహేను వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడిచూపు పచ్చకాకండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉంటుంది. ఇదేం చెప్తున్నా బాబాయ్? ఎనిమిది వేలు అయితే దీని రేటు చెప్తున్నారండి. ఇది వచ్చేసి ఎర్ర బ్రాస్ అండి కోడిచూపు. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉండొచ్చు. తమ్ముడు ఏం చెప్తున్నారు? ఇది ఐదున్నరకి ఇచ్చారా? ఐదు వేల ఐదు వందలకి అయితే దీన్ని అమ్మేశారటండి. ఇది వచ్చేసి కాకినేమలండి, కోడిచూపు కాకినేమలి. దీని హైట్ వచ్చేసి ఇరవై నాలుగు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉండొచ్చు. అన్న ఏం చెప్తున్నారు? పదిహేను వేలు. పదిహేను వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర ఇరవై మూడు దగ్గరలో ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైనే ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు? ఏడు వేలు. ఏడు వేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి బిల్లకట్ట అబ్రాస్ అండి, నిమ్మల అబ్రాసి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి రెండు కి మూడు కిలోల దగ్గరలో ఉంటుంది. బాబాయ్ ఎవరిది ఇది? ఏం చెప్తున్నారు? నాలుగు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్ ఇది వచ్చేసి కాకిడేగ అండి, బిల్లకట్టు కాకిడేగ. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోలు దగ్గరలో ఉంటుంది. బాబాయ్ ఏం చెప్తున్నారు? ఆరు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి సీతు అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉండొచ్చు. ఇదేం చెప్తున్నారు బాబాయ్? పదివేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి.
ఇది వచ్చేసి నెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉండొచ్చు. మంచి రిచ్ వాటర్ ఉందండి. ఏం చెప్తున్నారు బాబా? పదమూడున్నర పదమూడు వేల ఐదు వందలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి బిల్లకట్ట అబ్రాస్ అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడున్నర అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉంటుంది. బాబా ఏం చెప్తున్నారు? ఎంత? పదివేలు. పదివేలు అయితే దీని కాస్ట్ చెప్తున్నారండి. ఇది వచ్చేసి కోడిచూపు నెమలండి. దీని హైట్ వచ్చేసి ఇరవై మూడు అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడున్నర కిలోల పైన ఉండొచ్చు. బాబాయ్ ఎవరిది ఇది? బాబాయ్ మీదేనా? దీని ఓనర్స్ ఎవరు లేరండి ఇక్కడ. ఇది వచ్చేసి నెమలండి, కాకినెమలి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండున్నర అలా ఉంటుంది. దీని బరువు వచ్చేసి మూడు కిలోల దగ్గరలో ఉంటుంది. ఏం చెప్తున్నా బాబాయ్?
రెండు వేలన్నర.
రెండు వేల ఐదు వందలు. రెండు వేల ఐదు వందలు రెండు వేలు రెండు వేలకి అయితే ఇచ్చేస్తారు.
రెండు వేలకి ఇస్తా. రెండు వేలకి ఇస్తా.
రెండు వేలకి అయితే ఇచ్చేస్తారటండి. ఇంకేమున్నాయి బాబాయ్? ఇవి వచ్చేసి పట్టాలండి. ఈ బాబాయ్ వీటి వయసులో వచ్చేసి ఏడు నెలలు అలా ఉంటుంది. వీటి బరువులు వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి కేజీన్నర అలా ఉంటాయండి. ఏం చెప్తున్నా బాబాయ్?
నంది పదిహేను వందలు అది, పదిహేను వందలు ఇది.
జత వచ్చి మూడు వేలు చెప్తున్నారండి.
అడిగితే తగ్గిద్దాం రేటు.
ఓకే బాబాయ్. ఇది వచ్చేసి కోడిచూపు రసంగా అండి. దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు అలా ఉండొచ్చు. దీని బరువు వచ్చేసి నాలుగు కిలోల దగ్గరలో ఉండొచ్చు. అని ఏం చెప్తున్నారు?
పెట్టా పుంజు కలిపి ఇరవై వేలు.
పెట్ట పుంజు కలిపి ఇరవై వేలు అండి. పెట్ట ఎక్కడ ఉందో అక్కడ ఉందా?